హాయ్ ఫ్రెండ్స్, మనము టేప్ మెజర్మెంట్ తోటి హ్యాండ్స్ ఎంత ఎలా కట్ చేసుకోవాలి, దాన్ని ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే ఆర్మ్లో మనకు కుచ్చు రాకుండా వస్తుంది పర్ఫెక్ట్గా అని చూద్దాము. ఇదండి, మనం ఈ అంచులు ఈ వైపు ఉన్నాయి కదా, దాన్ని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. రెండు చేతులు వచ్చేస్తాయి. అప్పుడు నీట్గా ఉందా లేదా ఫస్ట్ కింద కింద సైడ్ రైట్ సైడ్ తిప్పుకోవాలి. నీకు రైట్ సైడ్ ఉండాలి అది ఎప్పుడు, రైట్ సైడ్ ఇటు మనకు మనం చే ఏది కట్ చేస్తామో ఆ కింది భాగం మనకు రైట్ సైడ్ ఉండాలి. నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ పెట్టేసి నాలుగు మడతలు వచ్చినాయి, కట్ చేసేసి కట్ చేసి ఇదిగో మెజర్మెంట్, హ్యాండ్స్ మెజర్మెంట్ టేప్ తోటి మెజర్ చేయి, హ్యాండ్స్ ఎంత ఉన్నాయా అని.
ఇక్కడ ముందు వన్ ఇంచ్ హెమ్మింగ్ అయితే వన్ ఇంచ్ లేకపోతే హాఫ్ ఇంచ్ పెట్టేసుకోవాలి.
అది హెమ్మింగ్ కాదు, లైనింగ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ కాదు, హెమ్మింగ్ నార్మల్గా హాఫ్ ఇంచ్ వేసేసి హాఫ్ ఇంచ్కి, ఎందుకంటే అది పైపింగ్ వేస్తానా బ్లౌజ్కి, పైన క్లాత్ ఇలా వచ్చింది, పైపింగ్ వేద్దాం, గోల్డ్ పైపింగ్ వేసేయచ్చు కదా.
హాఫ్ ఇంచ్ పెట్టేస్తాను.
పైపింగ్ వేస్తా కాబట్టి
హ్యాండ్స్ ఉంటేనా
పొడవు ఎగ్జాక్ట్గా అంతే. బ్యాక్ సైడ్ నుంచే తీసుకోవాలి ఏది కానీ, ఫ్రంట్కు లోతు తీయడం వల్ల మారుతాయి అన్నట్టు. nine and half ఎగ్జాక్ట్గా, ఎగ్జాక్ట్ నైన్ అండ్ హాఫ్ పెట్టేసి దాని మీద దాన్ని Three points రాసి దాన్ని త్రీ పాయింట్స్ పెట్టేసి అక్కడ పెట్టకి త్రీ పాయింట్స్ అవసరం, స్కేల్ తోటి లైన్ చేయడానికి అవసరం.
Nine and plus three inches, three points. ఇక్కడ nine and half.
Nine and half అని రాసి ఓకే. ఆర్మ్ డౌన్ ఎంత ఉందో చూసుకో దానికి. ఈ నైన్ అండ్ హాఫ్ ఉన్నప్పుడు కంపల్సరీ three inch ఉండాలి arm down.
Arm hand
Arm loose తీసుకో, five and half, five and half పెట్టేసి Plus two inches కుట్లకి.
hand five plus two inches.
ఇట్లనే నువ్వు ఈ ఆర్మ్ లూజ్ కూడా తీసుకోవాలి. ఇట్లా ఇట్లా ఇక్కడికించి మన ఈ చంక భాగం నుంచి స్ట్రేట్గా లూజ్ ఎంత ఉంది అక్కడ నుంచి ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఎయిట్ ఇంచెస్కు ఇలా ఇలా పెట్టేసుకోవాలి ఎయిట్. అది ఆర్మ్ డౌన్ తర్వాత పెట్టుకోవాలి. ఆర్మ్ డౌన్ పెట్టుకో త్రీ ఇంచెస్. ఇప్పుడు నువ్వు నైన్ అండ్ హాఫ్ టెన్ లోపల ఉన్న వారికి compulsory three inches arm down ఉండాలి.
నీకు ఈ లైను ఆ ఆర్మ్ రౌండ్ లైన్ కలవాలి, కలవకపోతే అప్పుడు ఆర్మ్ డౌన్ చేంజ్ చేసుకోవాలి. ఎలా చేంజ్ చేసుకోవాలి, దేని ఏది తప్పు అవుతుందో చెప్తాను నేను ఇప్పుడు. నువ్వు ఇప్పుడు ఆ బ్లౌజ్ది పెట్టి అక్కడ మార్క్ ఇక్కడికి వచ్చింది. బ్లౌజ్ ఆర్మ్ రౌండ్ మొత్తం కొలువు. ఇప్పుడు చంక రౌండ్ మొత్తం కొలవాలి. తొమ్మిది తొమ్మిది
Eight three by four.
తొమ్మిది వస్తుంది కరెక్ట్గా, తొమ్మిది వస్తుంది. Eight eight three by సరే.
Eight three by four.
ఇక్కడ నుంచి నువ్వు ఇలా టేపు పెట్టుకుంటూ చూసుకో. ఇడికి ఎయిట్ త్రీ బై ఫోర్ వస్తుందా? ఇడికే ఇడికే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది కదా. వచ్చిందంటే మనది ఈ డౌన్ కరెక్ట్, ఈ ఆర్మ్ లూజ్ కరెక్ట్ అన్న డౌన్ కరెక్ట్ ఎగ్జాక్ట్గా. ఆర్మ్ డౌన్ అనేది త్రీ ఇంచ్ తీసుకోవడం వల్ల ఆమె ఆర్మ్ ఆర్మ్ రౌండ్కి సరిపోతుంది అన్నట్టు. ఈ సరిపోకపోతే ఆర్మ్ రౌండ్ ఆర్మ్ డౌన్ అనేది ఇంకో హాఫ్ ఇంచ్ దించుకోవాలి.
ఒకవేళ సరిపోకుండా ఇక్కడికి వస్తే ఇక్కడికి ఇక్కడ నుంచి
ఇది మెయిన్. ఇది నీకు సరిపోలేదని ఎట్లా తెలుస్తుంది? ఈ ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడ నుంచి కూడా కరెక్ట్ ఉంటేనే. ఇప్పుడు నీకు ఇక్కడ నుంచి గీడికే వచ్చింది అనుకో, సెవెన్ ఇంచెస్ వచ్చింది అనుకో, వచ్చి నీకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి nine inches, eight and half వచ్చింది అనుకో, ఎయిట్, అప్పుడు ఏమవుతుంది నీకు? అది ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది కదా. మరి అది నీకు పాయింట్ ఉంది ఇక్కడికి, కాబట్టి అప్పుడు ఇది ఇక్కడికి దించుకుంటే నీకు ఈ ఆర్మ్ రౌండ్ పెరుగుతుంది. పెరగడం వల్ల నీకు కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ డ్రా చేసేసేయి. ఇక్కడ వరకు నీకు ఆర్మ్ రౌండ్ వచ్చింది. అక్కడ వన్ ఇంచు వన్ ఇంచ్ వరకు లైన్ తీసి స్కేల్ తీసుకో. ఆ స్కేల్ తీసుకో, రౌండ్ స్కేల్ ఉంటుంది చూడు. ఆహా లేదు, ఆర్మ్ గీసేది
కర్వ్ స్కేల్.
కర్వ్ స్కేల్ డైరెక్ట్ వచ్చేస్తుంది ఇక. ఆహా లేదు, ఎత్తుగా వచ్చింది. ఇక్కడ ఈ నుంచి రావాల్సింది ఇక్కడ నుంచి వచ్చింది, ఈ నుంచి రావాలి.
అది ఎలాగో ఇక్కడ మొత్తానికి స్కేల్తో డ్రా చేసుకుని దీని నుంచి హాఫ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎంత వస్తుందో, ఈ లైన్కి ఎంత వస్తుందో హాఫ్ చేసుకుంటే ఇక్కడ మార్కింగ్ వస్తుంది. ఈ మార్కింగ్ మళ్ళీ హాఫ్ చేసుకోవాలి. దీని నుంచి పావు ఇంచు మనకి ఇక్కడ నుంచి కిందకు వస్తుంది, ఇది లోపలికి వస్తుంది కదా.
లోపలికి వస్తుంది,
సో లోపలికి ఎక్కడికి వస్తుందో ఇక్కడికి పావు ఇంచు మాత్రమే.
లోపలికి వస్తుంది.
ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్, ఇక్కడ నుంచి హాఫ్ చేసుకుని ఇది బయట పావు ఇంచు. ఫస్ట్ ఈ మూడింటిని కలుపుకోవాలి. మూడు పాయింట్లు ఎక్కడైతే కలుస్తాయో
కలిపి మళ్ళీ ఇక్కడ నుంచి ఈ పాయింట్స్ కలుపుకోవాలి, డౌన్ పాయింట్స్.
ఆ, ఈ పాయింట్
కరెక్ట్ వచ్చింది షేపు. లాజిక్ బాగుంది కదా. ఓకే, మీకు నచ్చి ఈ లైన్ ఇప్పుడు దీనికి కలుపు.
అంతే కదా. ఇంకా ఈజీ
ఇది ఇప్పుడు ఎక్స్ట్రా అంటే ఇక్కడ పీస్ పడుతుంది కాబట్టి మనం పీస్ వేసుకోవాలా.
టూ ఇంచెస్ ఇలా పెట్టింది.
కొట్టేసి మనం ఇక్కడ చిన్న సంకబట్
టూ ఇంచెస్ కరెక్ట్గా టూ ఇంచెస్ కరెక్ట్
టూ ఇంచెస్ పడుతుంది కరెక్ట్గా. ఏది వస్తుంది అనుకున్నా ఈ పీస్ వస్తుంది ఇక్కడ.
అలా
ఇది ఎగ్జాక్ట్గా ఇట్లా కట్ చేసినాం అనుకో, మనకు అక్కడ క్లాత్ అడ్జస్ట్ అయితే కట్ చేయాలి, ఇప్పుడు కట్ చేయొద్దు. అక్కడ ముందు భాగం కట్ చేసినాకైనా సరే ఈ పీస్ ఇక్కడ తెచ్చి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మాదిరిగా కట్ చేసేయు. ఓకే, మీకు హ్యాండ్స్ ఇది ఇది రాయలేవు.
ఫైవ్ అండ్ హాఫ్ కదా.
ఫైవ్ అండ్ ఈ డౌన్ త్రీ రాశి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ కట్ చేసే బ్లౌజ్.
కరెక్ట్. ఎయిట్.
కటింగ్ ఏం లేదు ఇక్కడ కొంచెమే పొరపాటున ఆయన ఇది మార్క్ పెట్టినామని కట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అంటే కట్ చేస్తారు, కట్ చేసేస్తాం, తెలియకుండా కట్ అయిపోతుంది ఆల్రెడీ. అట్లా వేయకుండా మనం ఆలోచించుకోవాలి కటింగ్ అప్పుడు కూడా. హ్యాండ్
లోతు తర్వాత ఇద్దాము.
తీసేసి ఇంకా లో తర్వాత అది లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేటప్పుడు తీస్తాను,
ఫస్ట్ ఇది ఓపెన్ చేసాను.
ఓపెన్ చేసి ఇటు ఓపెన్ చేసి పెట్టేసి. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ విధానం అయితే చూసిరు కదా, టేప్ తోటి ఏ ముడతలు రాకుండా ఎలా కట్ చేస్తే బాగుంటుంది అనేది. ఓకే మరి బాయ్.